The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే 14, 1981. జిమ్మీ కథ. సర్వశక్తివంతుడైన భగవంతుని మోసం చేయలేము. జిమ్మీ అంకుల్ చెప్పిన కథ ఎంత భయంకరమంటే దానిని నమ్మలేకపోయాము. జిమ్మీ అంకుల్ని మేము ఎప్పుడూ ఆదర్శప్రాయుడిగా భావించాం కనుక దీనిని నమ్మలేకపోయాము. ఎప్పుడూ దానధర్మాలు చేస్తూ, పేదలకు సహాయం చేస్తూ, అందరినీ ప్రేమిస్తూ స్నేహంగా ఉండే మనిషి జిమ్మీ. జిమ్మీ స్వయంగా చెప్పిన తన కథ ఇది. నా ప్రియమైన స్నేహితులైన విస్పీ, రతు, మీరు నన్ను ఎప్పుడూ సుందరమైన ఆత్మ అనుకున్నారు. లోకానికి నేను చూపిందంతా మీరు నమ్మారు. నేను కూడా నమ్మాను. నేను చేసిన ఘోర పాపాలను దేవుడు మన్నించాడని అనుకున్నాను. భూలోకం వీడగానే స్వర్గానికి వెళ్లాలని ఎన్నో మంచి పనులు చేశాను, దానధర్మాలు చేశాను. నా పాపాలకు శిక్ష పడకూడదని ఇవన్నీ చేశాను. కానీ నాకేం దక్కాలో అదే దక్కింది. నన్ను నేను మోసం చేసుకున్నాను. భూలోకాన్ని కూడా మోసం చేశాను. కానీ దేవుడిని ఎవ్వరూ మోసం చేయలేరు. దేవుడిని ఎన్నడూ మోసం చేయలేం. నేను మర్యాదస్తురాలైన మంచి మహిళకు కుమారుడిని. ఆమె మనసులో చెడు ఆలోచనలే ఉండవు. నా తండ్రి దుష్టుడు. ఆయన మా అమ్మను వేధించి చెడుగా ప్రవర్తించమని బలవంత పెట్టేవాడు. ఆయన స్వార్థపరుడు. మాతో క్రూరంగా ప్రవర్తించేవాడు. ఆయన మా అమ్మను, సోదరులను, చెల్లెళ్లను, నన్ను తప్పు పనులు చేయమని బలవంత పెట్టేవాడు. చాలాసార్లు మా అమ్మ బాధతో ఇది తప్పు, మనం పాపం చేస్తున్నాం, ఇదంతా చాలా తప్పు అంటూ ఏడుస్తూ ఉండడం నేను చూశాను. మా నాన్న ఇదంతా పిచ్చి అని కొట్టిపారేసేవాడు. కొన్నాళ్లకు నేను, మా సోదరులు, చెల్లెళ్ళు అందరము క్రూరుడైన మా నాన్నను అభిమానిస్తూ మా అమ్మను పిచ్చిదని, బుద్ధి లేనిదని భావించడం ఆరంభించాము. మా మంచి దయగల తల్లిని మేము గౌరవించకుండా ఆయన చూశాడు. మాకు ఆమె మీద ప్రేమ పోయింది. తన పిల్లలు తండ్రి అడుగుజాడల్లో నడవటం చూసి మా అమ్మ ఎంతో వేదన చెందేది. ఒకరోజు నాతో మా అమ్మ ఇలా అంది, జిమ్మీ, మీ నాన్న చెప్పే పనులు చేయకు, అలా చేయడం తప్పు. నువ్వు నా పెద్ద కొడుకువు కనుక మీ తమ్ముళ్లను చెల్లెళ్లను కాపాడడానికి నాకు సహాయం చెయ్యి అంది. నేను ఆమె చెప్పిన దానికి బాగా నవ్వాను. మా అందరినీ భరించలేనంటున్నావు కదా, నువ్వే కొండ మీద నుంచి దూకి చావరాదా అన్నాను. మేము ఒక లోయ సమీపంలో నివసించేవాళ్లం. మా ఇంటి కిటికీలో నుంచి ఆమెకు లోయ లోపలి వైపుకు చూపిస్తూ అన్నాను, ఇలా చావడం నీకు సరే అయింది. మా నాన్న తెలివైనవాడు, ఆయనకు భార్యగా నువ్వు తగవు, నదిలో పడి చావు అన్నాను.
ఆమె సరిగ్గా అలాగే చేసింది. మరనాడు పోలీసులు మమ్మల్ని పిలిచారు. మా ఇంటి దగ్గరగా నది పక్కన ఆమె శవం దొరికింది. నాకు దిగ్భ్రాంతి కలిగింది. అయినా అప్పుడు కూడా ఆమెను నేను తెలివిలేనిది, పిచ్చిది అనుకున్నాను. ఆత్మహత్య వంటి పాపాన్ని చేయకుండా నిగ్రహించుకోలేని బలహీనురాలు అని భావించాను. మా అమ్మ ఇంకా తన విషయంలో కల్పించుకోలేదని మా నాన్న సంతోషించాడు. మాకు అచ్చమైన కుటిలుగా ఉండే శిక్షణ ఇవ్వడం ఆరంభించాడు. మా అమ్మ చనిపోయేంత వరకు ఆయనెంతటి దొంగో మాకు అర్థం కాలేదు. ఆయన మాకు అంతగా నచ్చాడు. ఆయన మాకిచ్చిన మంచి మంచి వస్తువుల్ని ఆయన సహాయం పొందిన వారు ఇచ్చారని మేము అనుకునేవాళ్లం. ఆయన మా మనసుల్ని ఎంతగా మార్చాడంటే ఆయన్ని మేము పూర్తిగా నమ్మాం. ఎప్పుడూ ఆయన్ని ప్రశ్నించేవాళ్లం కాము. జనాల్ని ఎలా మోసం చేసి వస్తువులు సంగ్రహించాలో ఆయన శిక్షణ ఇచ్చాడు. మంచి మాటలతో, అమాయకమైన చూపులతో, సదాచార పద్ధతిలో ఎలా మోసం చేయాలో నేర్పాడు. ప్రపంచానికి మేమందరము ఎంతో బాధ్యత గలవాళ్లం, మంచివాళ్లం, దయాద్ర హృదయులం, నిజాయితీపరులం. కానీ అంతరంగంలో మేము కూడా మా నాన్నలాంటి దెయ్యాలమే. మాకీ ఘోరమైన విషయాలన్నీ నేర్పాక, చివరికి ఆచూకీ వదలకుండా హత్య చేయడం కూడా నేర్పాక ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. తాను కుటుంబ పెద్ద కనుక కొల్లగొట్టిన ధనమంతా తనదేనని చెప్పాడు. వృద్ధులు, విధవరాళ్లు లేదా ఒంటరి ఆడవాళ్లను ఎలా మభ్యపెట్టి వారి ప్రేమను సంపాదించాలో మాకు నేర్పాడు. వాళ్లతో కలిసి ఉంటూ వారికున్నదంతా దోచుకుని వారిని పేదరికంలోకి, నిరాశ నిస్పృహల్లోకి ఎలా నెట్టాలో చెప్పాడు. ఇలా ఎంతోమంది ఆడవారిని మోసం చేశానని, అయినా ఎన్నడూ పోలీసులు పట్టుకోలేకపోయారని గర్వంగా చెప్పాడు. వాస్తవానికి ఎవ్వరూ అతన్ని వేలెత్తి చూపలేదు. ఆయనంత గొప్పవాడు, తెలివైనవాడు అయి ఇంత ధైర్యంగా పనిచేయగలిగాడు కనుక మేము కూడా ఆయనను ఉదాహరణగా తీసుకోవాలనుకున్నాము. మే 15, 1981. జిమ్మీ కథ. దైవన్యాయం జరిగి తీరుతుంది. కొన్నేళ్లపాటు మా నాన్న చెప్పిందే మేమందరము చేశాము. చెడ్డవాడైన మా తండ్రిని పూజించాము. ఆయన మమ్మల్ని అంధకార కూపంలోనికి తీసుకెళ్లాడు. మేము చాలా సంతోషంగా ఆయన్ను ఆరాధిస్తూ ఉండేవాళ్లము. ఆయన మా మనసులను మార్చడంతో మేము సక్రమంగా ఆలోచించలేకపోయాము. మేమెంత దుర్మార్గులమో మాకు అప్పుడు తెలియలేదు. కొన్నేళ్లు సంతోషంగా గడిచాక మా నాన్నకు జ్వరం వచ్చింది. ఆయన జబ్బుని డాక్టర్లు గుర్తించలేకపోయారు. రక్త పరీక్ష చేయించమన్నారు. ఆయనకు మధుమేహ వ్యాధి ఉందని తేలింది. ఆహార నియమాలు కఠినంగా పాటించమన్నారు. ఆయనకు ఆరోగ్యంపై శ్రద్ధ కనుక డాక్టర్లు చెప్పినట్లుగా చేశాడు. కొన్ని నెలలకు ఆరోగ్యం కుదుటబడింది. ఒకరోజు ఒంటరిగా బయటకు వెళ్ళాడు. ప్రమాదం జరిగింది.
రెండు కాళ్ళు ఒక చెయ్యి తీసివేయాల్సి వచ్చింది. మరో మార్గం లేదు. దైవన్యాయం ఆరంభమైంది. కానీ తెలివిహీనులమైన మేము మాత్రం మా ప్రియమైన నాన్నను వేధిస్తున్నాడని దేవుణ్ణి నిందించాము. కొన్నాళ్ల తరువాత డాక్టర్లు ఆయన ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ను కనుక్కున్నారు. అప్పుడు కూడా ముందులాగానే దేవుణ్ణి నిందించాము. మేం చేసే ఘోరాలు మాత్రం మానలేదు. మా నాన్నకు మా చెల్లెళ్ళు సేవ చేసేవారు. నొప్పి భరించరానిదయ్యింది. ఆయన బలహీనుడైపోయాడు. నొప్పి భరించలేక మా చెల్లెళ్లను కొరడాలతో కొట్టేవాడు. తన బాధకు మేమందరము కారణమని మా అందర్నీ తిట్టిపోసేవాడు. మేమాయనను నిర్లక్ష్యం చేశామని, మేము చాలా స్వార్థపరులమని అన్నాడు. మా నాన్న అనారోగ్యం బాధ గురించి తెలిసి మా పూజారి మా ఇంటికి వచ్చాడు. మా నాన్న ఆయనకు మామూలుగా స్వాగతం పలికాడు. నేనెవరికీ హాని చేయలేదు, మంచి పనులే చేశాను, అయినా నాకెందుకీ బాధ అని ఆయన్ను అడిగాడు. పూజారికి మా నాన్న ఎంత దుష్టుడో తెలియదు కనుక మా నాన్నను ఆరోగ్యవంతుణ్ణి చేయమని సర్వశక్తివంతుడైన భగవంతుణ్ణి ప్రార్థించాడు. ఆ రోజు తరువాత ఆయన ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు వచ్చేవాడు. మేమందరము ఆయన రాకకు సిద్ధంగా ఉండి 5 గంటలకు కొంచెం ముందుగా మాత్రం సద్గుణవంతులం సదాత్ములుగా ఉండేవాళ్లం. ఒకరోజు పూజారి కొంచెం ముందుగా మా ఇంటికి వచ్చాడు. ఆ సమయానికి మా నాన్న మా చెల్లెళ్లను తన కష్టానికి వాళ్లే కారణమని అసహ్యమైన భాషలో తిడుతున్నాడు. అంతేకాకుండా చనిపోతున్న వృద్ధురాలొక ఆమె ఎంతో ఘోర బాధను అనుభవిస్తానని తనకు ఎన్ని శాపనార్థాలు పెట్టిందో చెబుతూ మళ్లీ ఆమెను, తనను శపించిన వారినెందరినో ఆయన శపించాడు. పూజారికి విభ్రాంతి కలిగింది. వెనక్కి తిరిగి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అతను తెలివైనవాడు, సదాచార పరాయణుడు. మా నాన్న దుర్మార్గుడని, మమ్మల్ని కూడా పాడు చేసి ఉంటాడని ఆయన ఊహించాడు. మే 16, 1981. జిమ్మీ కథ. దేవుడు చూస్తూనే ఉంటాడు. పూజారి నిజంగానే తెలివైనవాడు, నిజాయితీపరుడు. ఆయన ఒక పోలీస్ అధికారితో మాట్లాడి మా కుటుంబం గురించి అంతా కనుక్కోమన్నాడు. పోలీసులు అంతా కనుక్కున్నారు, సమాచారం సేకరించారు. కానీ దురదృష్టవశాత్తు వారికి సాక్ష్యం దొరకలేదు. వాళ్ళకి ఏం చెయ్యాలో తెలియలేదు. ఈలోపు మా నాన్న పరిస్థితి క్షీణించింది. శరీరమంతా భరించలేని నొప్పి, మధుమేహ వ్యాధి కూడా ముదిరిపోయింది. శరీరమంతా చర్మవ్యాధి కూడా వచ్చింది. ఆయన కోపం బాగా పెరిగింది. ఆయన్ని చూడాలంటే భరించలేకపోయేవాళ్లం.
ఆయన మమ్మల్ని తిడుతూ శపిస్తూ ఏది పడితే అది మా మీదకి విసిరేవాడు. మాకు తెలియకుండా పూజారి ఇదంతా బాగా గమనిస్తుండడంతో ఆయనకి మా నాన్న గురించి అర్థమైంది. మా నాన్న పరిస్థితి బాగా దిగజారినప్పుడు మేమందరము ఆయన గదిలో ఉన్నప్పుడు ఒకసారి మా ఇంటికి వచ్చాడు పూజారి. మేమందరము ఆయన గదిలో ఉండడంతో నేరుగా ఆ గదిలోకే వచ్చాడు. చూడండి, మీరొక అద్భుతం చూస్తారు అంటూ మా నాన్నని చూసి శాంతంగా ఉండు, ఈ అద్భుతాన్ని చూడు అన్నాడు. మా నాన్న గిరాట వేస్తాడు అనుకున్న వస్తువులన్నింటినీ ప్రోగు చేసి మాకిచ్చి పక్క గదిలో పెట్టమన్నాడు. పూజారి మా నాన్నని ఏదో మహిమ చేసి బాగు చేస్తాడనుకుంటూ మేమందరము వస్తువులన్నీ పక్క గదిలో పెట్టాము. గదిలో ఏదీ మా మీద గిరాటు కొట్టడానికి లేదని నిర్ధారించుకున్న తర్వాత మా అందరినీ మా నాన్న చుట్టూ కూర్చోమన్నాడు. ఆయన ఏదో మహిమను చూపి మా నాన్నను బాగు చేస్తాడనే ఉద్దేశంలో మేమందరము ఉన్నాము. ఎంతో మందిని ఎన్నో ఏళ్లపాటు మోసం చేసిన మమ్మల్ని అందరినీ మోసం చేసి అసాధారణ మహిమ చేస్తాడని మేము అనుకోలేదు. మేమందరము మా నాన్న మంచం మీద ఆయన చుట్టూ కూర్చున్నాము. పూజారి గది తలుపు దగ్గర నిలబడ్డాడు. పైకి వినబడేలా ప్రార్థన చేస్తున్నాడు. మా అందరికీ సాయం చేయడానికి తనకు సహాయం చేయమని దేవుణ్ణి కోరాడు. తర్వాత కొంచెం ఆగి మా నాన్న పాపాల క్రూర కథను చెప్పసాగాడు. మా నాన్న అరుస్తూ శపిస్తూ భయంకరమైన భాషలో అతన్ని తిట్టాడు. మేమాయనను ఆపాలని చూశాం, కానీ ఆపలేకపోయాం. అప్పుడే పూజారి వెనక తుపాకీలు పట్టుకుని కొంతమంది పోలీసులు ఉండడం చూశాం. సర్వశక్తివంతుడైన భగవంతుణ్ణి నిందించకు పాపాత్ముడా, నీకిదే తగిన శిక్ష, నీ పాపాలకు తగిన ఫలితం అనుభవించు అన్నాడు పూజారి. ఇంకా నువ్వు చేసిన పాపాలకు నరకంలో ఎంత ఘోరమైన బాధలను అనుభవిస్తావో దేవుడికే తెలుసు. సర్వశక్తివంతుడైన భగవంతుణ్ణి నువ్వు మోసం చేయలేవు. మమ్మల్నందర్నీ బాగా మోసం చేశావు. నీ పిల్లలను కూడా మోసం చేశావు. వాళ్లను కూడా నీలాగా పాపాత్ములను చేశావు. నీ భార్య జీవితం నాశనం కావడానికి, ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి నువ్వే కారణం. ఆమెను నీ దారిలో నుంచి తప్పిస్తే నీ పిల్లలపై ఆమె చెప్పే మంచి మాటల ప్రభావం పడదని, నిన్నెదిరించరని భావించావు. ఎవరికీ సాక్ష్యాలు దొరకకుండా జాగ్రత్త పడ్డావు. కాని సర్వశక్తివంతుడైన భగవంతుడికి సాక్ష్యాలు అవసరం లేదని మరిచావు. ఇదే దైవన్యాయం. పిల్లలు, మీ చెడు మార్గాలు వదిలిపెట్టండి. మరీ ఆలస్యం కాకముందే పశ్చాత్తాపం చెందండి. సర్వశక్తివంతుడైన భగవంతునికి రుజువులు అవసరం లేదని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ ఆయనను ఎవరూ మోసగించలేరు.
ఎవరూ ఆయన న్యాయం నుంచి తప్పించుకోలేరు. అందుకే ఇంకా సమయం ఉండగానే మారండి. మీ నాన్న చూపిన చెడు మార్గం నుంచి మరలి దేవుడి మంచి మార్గంలో నడవండి. బాగా ఆలస్యం కాకముందే నిజాయితీగా పశ్చాత్తాపం చెందండి. తరువాత ఆయన తలుపు వేసి వెళ్ళిపోయాడు. నాన్నతో సహా అందరము నిశ్చేష్టులమయ్యాము. ఓ గంట సేపటికి మా నాన్న తేరుకుని చిన్నపిల్లాళ్లాగా ఏడవడం మొదలుపెట్టాడు. దేవుడా, నన్ను తగిన విధంగానే శిక్షించావు. నాకీ శిక్ష సరైంది. నన్ను క్షమించు దేవుడా, నేను తప్పు చేశాను. నా పాపపు జన్మ త్వరగానే ముగుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇంకా నేనెవ్వరికీ హాని చేయలేను. దేవుడా, నన్ను త్వరగా చంపేయ్ అన్నాడు. తరువాత అపస్మారకంలోనికి వెళ్ళిపోయాడు. జరిగిన సంఘటనలన్నీ చూసి మేము దిగ్భ్రాంతి చెందాము. ఇంకా మా నాన్నకి స్పృహ రాలేదు. 2 రోజుల తరువాత ఆయన చనిపోయాడు. మేమందరము విచిత్రంగా స్పందించాము. దేవుడి తీర్పును అంగీకరించకుండా ఆయనను నిందించాము. మేము ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకుంటూ అవమానించుకోవడం మొదలుపెట్టాము. నా చిన్న సోదరుడు చిల్లిగవ్వ తీసుకోకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. మా నాన్నకు పెద్ద కొడుకుగా నేనంటే చాలా ఇష్టం. డబ్బు, నగలు అన్నీ నా చేతికిచ్చి రహస్యంగా దాయమనేవాడు. మా తమ్ముడు వెళ్ళిపోగానే ఆ ధనమంతా తీసుకుని నేను ఇల్లు వదిలి వెళ్ళిపోయాను. నా మిగిలిన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఏమయ్యారో నాకు తెలియదు. నేను పేరు మార్చుకుని పెద్ద మొత్తంలో డబ్బు, నగలు పట్టుకుని బొంబాయి వచ్చాను. నా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఒక్క పైసా కూడా వదల్లేదు. అంతా నేనే తీసుకున్నాను. నేను ధనవంతుడిగా బొంబాయి వచ్చాను. మీ అందరూ నన్ను గౌరవించారు. నా పని నిరాటంకంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అందమైన తెలివిలేని ఆమెను కావాలనే ఉద్దేశపూర్వకంగా పెళ్లి చేసుకున్నాను. పూజారి కోరినట్టుగా నేను బాగుపడలేదు. నేను తరచుగా కాకుండా అప్పుడప్పుడు ఎవ్వరికీ తెలియకుండా పనిచేసేవాణ్ణి. నేనేం చేస్తున్నానో నా కుటుంబానికి కూడా తెలియదు. బొంబాయిలో నేను ధనవంతుడైన గౌరవనీయుడిని, ముక్కుసూటివాడిని. కానీ బొంబాయి విడిచిపెట్టి బయటకు వెళితే నా భయంకర వ్యాపారాన్ని కొనసాగించటానికి రకరకాలుగా ప్రవర్తించేవాడిని. ధనవంతుడు, గౌరవనీయుడు, నిజాయితీపరుడైన జిమ్మీ అంకుల్ ఇతను ఒక్కరే అంటే ఎవ్వరూ నమ్మలేరు. ఇది నా కథ. ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను నేనెందుకు చీకటిగా భయంకరంగా ఉన్న చోట ఉన్నానని. నేను నా పాపాలు పోతాయని ఎన్నో దానధర్మాలు చేశాను, ఎన్నో మంచి పనులు చేశాను. తప్పకుండా స్వర్గానికి వెళతానని అనుకున్నాను. కానీ దేవుడిని ఎవరూ మోసం చేయలేరు. అందుకని నేనిక్కడ ఉన్నాను. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.